హాయ్ అండి, నమస్తే. నేను మీ Pushpa. Welcome back to Pushpa super foods.
Rava kesari secret ingredients ఈ రెసిపీని ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా ప్యాన్ లో వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని కరిగించండి. ఇందులో టూ టేబుల్ స్పూన్ జీడిపప్పును వేసి దోరగా ఫ్రై చేయండి. జీడిపప్పు దోరగా ఫ్రై అయ్యాక ఇందులోనే కిస్మిస్లను వేసి బాగా ఫ్రై చేసి ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసి ఒక కప్పు బొంబాయి రవ్వను వేసి దోరగా లో ఫ్లేమ్ మీద నాలుగైదు నిమిషాల పాటు ఫ్రై చేయండి. రవ్వను ఇలా ఫ్రై చేయటం వల్ల మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇలా ఫ్రై చేసిన రవ్వని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వేరొక ప్యాన్లోకి మూడున్నర కప్పుల వాటర్ని తీసుకోండి. ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వను తీసుకున్నామో ఆ కప్పుతోనే వాటర్ని తీసుకోండి. ఇప్పుడు ఒక్కొక్కటిగా సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ ని చూసేద్దాం. ఇందులోకి సన్ఫ్లవర్ ఆయిల్ ఫిఫ్టీ ఎంఎల్ తీసుకొని యాడ్ చేయండి. అలాగే కొద్దిగా ఫుడ్ కలర్ ని యాడ్ చేసి వాటర్ ని మరిగించండి. మీకు ఏ ఫుడ్ కలర్ అవైలబుల్ గా ఉంటే ఆ ఫుడ్ కలర్ ని యాడ్ చేసుకోవచ్చు. వాటర్ ఇలా మరుగుతున్నప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వని వేసుకుంటూ కంటిన్యూస్ గా గరిటతో మిక్స్ చేసుకుంటూ ఉండండి. రవ్వ ఉడికి దగ్గర పడేంత వరకు మిక్స్ చేయండి. రవ్వ ఇలా దగ్గర పడిన తర్వాత ఒక కప్పు షుగర్ ని యాడ్ చేసుకోండి. మీరు ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నారో ఆ కప్పుతోనే పంచదారను తీసుకోవాలి. అప్పుడే ఈ rava kesari పర్ఫెక్ట్ గా వస్తుంది. పంచదారను వేశాక బాగా మిక్స్ చేయండి. రవ్వలో ఎక్కడా ఉండలు లేకుండా మొత్తం అంతా పంచదారలో బాగా మెల్ట్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. షుగర్ బాగా మెల్ట్ అయ్యాక ఇందులోనే ఫిఫ్టీ ఎంఎల్ నెయ్యిని వేసి బాగా కలపండి. నెయ్యి ఫ్లేవర్తో ఈ rava kesari సూపర్ టేస్టీగా ఉంటుంది. బాగా కలిపాక హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడిని వేసి మిక్స్ చేయండి. అలాగే చిటికెడు సాల్ట్, మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసి బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు చివరి ఇంగ్రీడియంట్ని యాడ్ చేద్దాం. పావు టీ స్పూన్ రోజ్ ఎసెన్స్ని యాడ్ చేయండి. ఒకసారి మిక్స్ చేయండి. ఇలా సాఫ్ట్గా ఉండగానే స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోండి. అంతే, rava kesari ready.
So friends, ఈ సూపర్ టేస్టీ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన పుష్ప సూపర్ ఫుడ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.